సాధారణంగా సమ్మర్ సీజన్ అంటే బాడీ మొత్తం కూడా డీహైడ్రేషన్ అయిపోతుంది. ఒంట్లో ఎనర్జీ అంతా కూడా చెమట రూపంలో బయట వచ్చేస్తూ ఉంటుంది. మనం రోజంతా కూడా ఇలాంటి సమయంలో రోజంతా కూడా వంట రూమ్లో ఉంటే మనకు చాలా విసుగుగాను తర్వాత నీరసంగాను ఉంటుంది. అలా కాకుండా సండే పూట కూడా రోజంతా వంట రూమ్లోనే మనం ఎక్కువ స్పెండ్ చేయకుండా ఇన్స్టాంట్గా 10 మినిట్స్లో అయిపోయే ఒక టిఫిన్ రెసిపీతో మీ ముందు వచ్చాను. అదే ప్రోటీన్ హెల్త్ అండి, ఈజీ రెసిపీ అయిన otes dosa అండి. ఇది వితిన్ 10 మినిట్స్లో మనం వేసుకొని చక్కగా పిల్లలతో అందరితో టైం స్పెండ్ చేస్తూ టీవీ ప్రోగ్రామ్ కూడా చూస్తూ మళ్ళీ రిలాక్స్గా లంచ్కి ప్రిపేర్ అవ్వచ్చు. దానికంటే ముందుగా ఓట్స్ని 15 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ అనేది వేయకూడదండి. మామూలుగా మునిగేంత వరకు మాత్రమే వేయాలి. ఎక్కువ వాటర్ వేయడం వల్ల అది ఓట్స్ అనేవి జిగట జిగటగా అయిపోతాయి. ఓన్లీ మునిగేంత వరకు పెట్టుకొని 15 నిమిషాల తర్వాత తీసేసి దానికి మిక్సీ జార్లో పట్టుకోవాలి. ఈ మిక్సీ జార్లో వేసుకొని అందులో ఇప్పుడు onions అనేవి కట్ చేసుకోవాలి. ఒక పెద్ద పెద్ద సైజు ఆనియన్ అనేది పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత అందులో కాస్త పచ్చిమిర్చి అనేది వేయాలి. పచ్చిమిర్చి అయిన తర్వాత అల్లం అనేది వేయాలి. అల్లం వేసుకోవాలి. పచ్చిమిర్చి అల్లం వేసుకోవాలి. దాంట్లో కాస్త అంత జీలకర్ర అనేది కూడా వేయాలి. జీలకర్ర కూడా వేసుకోవాలి. ఎందుకంటే వేసుకోవాలి. జీలకర్ర అనేది dosa అనేది మామూలుగా జీర్ణం కాదండి. దానివల్ల జీలకర్ర వేసుకోవడం వల్ల dosa తిన్నా కానీ కొంచెం ఇన్స్టాంట్గా అరిగి మళ్ళీ లంచ్ టయానికి అంతా కూడా మనకు ఆకలి వేసే విధంగా వేసుకోవాలి. దాంట్లో ఒక కప్పుడు ఒక కాస్తంత పెరుగు అనేది వేసుకోవాలి. పెరుగు ఎందుకు వేసుకోవాలంటే మనం ఇన్స్టాంట్గా dosa చేస్తున్నాం కాబట్టి ఆ పిండి పులవని పిండి సరిగా dosa అనేది రాదు. కాబట్టి ఆ పులిసేదానికి ఇన్స్టాంట్గా పెరుగు అనేది అందులో వేసుకోవాలి. వేసుకొని చక్కగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పెట్టుకొని దాంట్లో కాస్త సాల్ట్ అనేది వేసుకోవాలి. మీరు ఓట్స్లో అన్నా వేసుకోవచ్చు, లేకపోతే పిండి అయిపోయిన తర్వాత కూడా తగినంత మాత్రమే వేసుకోండి, ఎక్కువ అనేది వేసుకోవద్దండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక dosa వేసిన తర్వాత మీకు సాల్ట్ అటు ఇటు ఉంటే మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చు. మామూలుగా dosa పిండిలు వీటికన్నిటికి కూడా తక్కువ మోతాదులోనే సాల్ట్ అనేది వేసుకోవాలండి. మళ్ళీ దాంట్లో కాస్తంత రవ్వ అనేది వేసుకోవాలి. రవ్వ వేసుకొని బాగా కలిగి పెట్టుకోవాలి. రవ్వ ఎందుకు వేసుకోవాలంటే ఓట్స్ అనేవి చాలా జారుడుగా జిగట జిగటగా ఉంటుంది. ప్లాస్టిక్ లాగా రబ్బర్ లాగా సాగుతుంది. dosa షేప్ అనేది సరిగా రాదు. అందువల్ల దాంట్లో మీరు కాస్త రవ్వ వేసినప్పుడు క్రిస్పీగా ఉంటుంది, సాఫ్ట్గా కూడా వస్తుంది. మీకు వీలుంటే ఇంకో కప్పు బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు అనమాట. అలా కాదు మనకి అలా బియ్యం పిండి రవ్వ ఇవన్నీ వేసి కలిపి ఒక dosa తిన్నా కానీ మనకు కడుపు నిండిపోయినట్టు ఉంటుంది. అట్లా మనకి వెయిట్ లాస్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. తర్వాత రోజంతా కూడా ఎనర్జీగా శక్తినిచ్చే విధంగా ఈ ఓట్స్ అనేది ఉంటుంది. ఆప్షన్ అంటే మీకు రవ్వ వేసుకున్న రవ్వ తర్వాత బియ్యపు పిండి, ఈ రెండు ఆప్షన్స్ లాగా అది వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. డైరెక్ట్గా వేస్తే కూడా dosa అద్భుతంగా వస్తుంది. ఈ విధంగా పెనం మీద పెట్టి బాగా కాలిన తర్వాత నూనె మధ్య మధ్యలో బుడగలు వస్తాయి కదండి, ఆ బుడగలు వచ్చినప్పుడు మీరు ఆయిల్ అనేది వేయాలి. వంట చేసేటప్పుడు కూడా ఇది ఒక ట్రిక్ అండి. చాలామంది తెలియకుండా నార్మల్గా నూనె ఏదో పోసామా అంటూ పోసేస్తూ ఉంటారు. అలా కాదు, దోశలో ఎప్పుడైనా కానీ మధ్యలో ఆ బుడగలు లాంటివి వస్తాయి చూడండి, వచ్చినప్పుడు అప్పుడు మీరు నూనె వేసినప్పుడు మీకు అద్భుతంగా dosa అనేది వస్తుంది. మీరు మామూలుగా ఇద్దరు మనుషులకే అయితే ఒక 2 చిన్న సైజు ఓట్స్ అయితే సరిపోతాయి. లేకపోతే ఒకరికే అయితే ఒక స్మాల్ సైజు గెరెట్తో ఓట్స్ తీసుకుంటే సరిపోతాయి. ఇద్దరు ముగ్గురు అని అన్నప్పుడు ఒక 3 స్పూన్స్ అట్లా వేసుకున్నా కానీ సరిపోతాయి. ఎందుకంటే ఓట్స్ అనేది నానబెట్టిన తర్వాత దానికి డబుల్గా బాగా ఒదుగుతుందన్నమాట పిండి అనేది కూడా. ఈ విధంగా సాఫ్టీ అయిన otes dosa అనేవి ప్రిపేర్ అయిపోతాయి. వీటికి కాంబినేషన్గా మామూలుగా కొబ్బరి చట్నీ కానీ లేకపోతే శనక్కాయల చట్నీ, పుదీనాల చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఆ చట్నీ అనేది మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అందరికీ మన ఇండియన్స్కి అందరికీ చాలా తెలిసేది. నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని వల్ల నేను దాన్ని మీకు చూపించలేదు. చట్నీ అనేది కూడా దీనికి చట్నీ, టమోటా చట్నీ, తర్వాత పుట్నాల చట్నీ, వేరుశనగల చట్నీ, తర్వాత అల్లం పచ్చడి, ఇలా అన్ని కాంబినేషన్ సూపర్గా దొరుకుతుంది. అన్నిటికంటే ఫస్ట్ వేరుశనగల గింజ చట్నీ అయితే చాలా కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా నేను 2 small size oats, small size గెరిటతో oats తీసుకోవడం వల్ల నాకు ఒక 7 దోసెస్ దాకా వచ్చాయండి. రోజంతా మనం వంటగదిలోనే ఉంటాము, రోజంతా టైం అంతా వంటగదిలోనే స్పెండ్ చేస్తాము. ఈ విధంగా ఎస్పెషల్లీ ఈ సమ్మర్ సీజన్లో వంటగదిలో ఉండడం వల్ల మనకి నీరసం ఎక్కువ అవుతుంది, తర్వాత ఏం చేయబుద్ధి కాదు. కాబట్టి మనకి సండే, అట్లీస్ట్ సండే పూట అయినా పిల్లలతో వంటగదిలో ఉండే టైం అనేది రెడ్యూస్ చేసుకొని పిల్లలతో హ్యాపీగా స్పెండ్ చేయాలంటే ఇట్లాంటి easy and simple and protein అయిన ఒక రెసిపీస్తో మనము ఆ డేని అనేది ముగించవచ్చు. మామూలుగా నార్మల్ టైంలో కూడా బిజీ టైంలో ఆఫీస్ స్కూల్కి వెళ్ళే టైంలో కూడా ఉప్మాలు, పొంగలి, తర్వాత రకరకాల టిఫిన్స్తో ఉంటాయి. వాటితో పాటు వీటిని కూడా ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు ఇన్స్టాంట్గా ఇలాంటి 10 మినిట్స్లో రెడీ అయ్యే రెసిపీని చేసుకొని హాయిగా అందరూ ఎంజాయ్ చేయొచ్చు. ఇది శక్తికి శక్తిని ఇస్తుంది, వెయిట్ లాస్కి ఫ్యాట్ కంటెంట్ అనేది తగ్గిస్తుంది, వెయిట్ లాస్కి కూడా ఎంతో ఉపయోగపడుతుంది, ఎనర్జీగా కూడా ఉంటుంది. చాలా టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోయిందండి. దీనికి కాంబినేషను నేను వేరుశనగల గింజ పచ్చడి వేసుకొని తినడం జరిగింది. అవి మీకు అంతా తెలిసే కాబట్టి నేను మళ్ళీ మీకు వీడియో రూపంలో చూపించలేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.